Yes friends, welcome to endowment classes. మన ప్రీవియస్ క్లాస్లో అయితే రామాయణంలోని మొదటి కాండ అయినటువంటి బాలకాండ గురించి మనం మాట్లాడుకున్నాం. ఈ క్లాస్లో రామాయణంలో రెండవ కాండ అయినటువంటి అయోధ్యకాండ గురించి మనం మాట్లాడుకుందాం. శ్రీరామునికి పట్టాభిషేకం జరిపించాలని దశరథ మహారాజు యొక్క కోరిక మేరకు ఈ కాండ ప్రారంభం అవడం జరుగుతుంది. దశరథ మహారాజు నలుగురు కుమారులపైన సమానమైన ప్రేమ అభిమానులు ఉన్నప్పటికీ సకల సుగుణాలు మూర్తి భవించిన శ్రీరాముడు అంటేనే ఈ దశరథ మహారాజుకు ప్రేమ ఎక్కువ. కాబట్టి శ్రీరామునికి పట్టాభిషేకం జరిపించాలనుకుంటాడు. రాముడు రాజైతే చూడాలనుకున్నాడు దశరథుడు. అందుకోసం తన మంత్రుల్ని పిలిపించి వారితో చర్చించి యువరాజ్య పట్టాభిషేకానికి ముహూర్తాన్ని సిద్ధం చేయిస్తాడు ఈ దశరథ మహారాజు. శ్రీరాముని పిలిపించుకొని రాజనీతి ధర్మాలను బోధిస్తాడు. అలాగే ప్రజా ఆమోదం పొందేటట్లుగా నువ్వు రాజ్యం చేయి రామా అని ఈ దశరథ మహారాజు శ్రీరాముని ఆశీర్వదిస్తాడు. అలాగే ఇక్ష్వాకు వంశ గురువు అనేటువంటి వశిష్ఠుడు ఆదేశం మేరకు సీతారాములు పట్టాభిషేకం కోసం ఒక ఉపవాస దీక్షను కూడా చేపడతారు. ఈ సీతారాములు ఒక ఉపవాస దీక్షను చేపడతారు. ఈ శ్రీరాముని పట్టాభిషేకానికి ఈ అయోధ్య నగరం అంతా అందంగా అలంకరించుకుంటుంది. ఎటు చూసినా సంతోషమే, ఎటు చూసినా సందడే. ప్రజలందరూ ఆనందోత్సవాలతో ఉంటారు. శ్రీరాముని యొక్క పట్టాభిషేకం గురించి విని ఈ వార్తను విని ఈ అయోధ్య నగరంలో ప్రజలంతా ఆనందోత్సవాలతో ఉంటారు. ఈ వార్త, ఈ శ్రీరాముని యొక్క పట్టాభిషేకం గురించి తెలుసుకున్న మందర ఈ విషయాన్ని తీసుకెళ్ళి డైరెక్ట్గా కైకేయికి చెబుతుంది ఈ శ్రీరాముని పట్టాభిషేకం గురించి. ఈ కైకేయి మొదట మీ మనసులో ఎటువంటి కల్మషం ఉండదు. ఈ వార్త వినగానే నిజానికి ఈ కైకేయి సంతోషించి ఈ మందరకి ఒక ఆభరణం కూడా ఇస్తుంది. ఈ వార్త ఇంతటి మంచి వార్త చెప్పినందుకు ఈ మందరికి ఒక ఆభరణం కూడా ఇస్తుంది కైకేయి. ఈ కైకేయి ఎవరంటే శ్రీరాముని యొక్క రెండవ భార్య. ఈ కైకేయి యొక్క దాసి వచ్చేసి ఈ మందర. అయితే ఈ మందర ఈ కైకేయి చెప్తుంది, నీకెందుకమ్మా ఎంత సంతోషం? రాముడు రాజైతే నీకు వచ్చే లాభం ఏంటి? నీకెందుకు ఎంత సంతోషం? రాముడు రాజైతే నువ్వు కౌశల్యాదేవికి నీ కొడుకు భరతుడు శ్రీరామునికి శాశ్వతంగా ఊడిగం చేయాలి కదా, నీకెందుకు ఎంత సంతోషం అని కైకేయి మనసులో విషం నింపుతుంది ఈ మందర. ఏం చెప్తుంది? రాముడు రాజైతే నువ్వు కౌశల్యాదేవికి నీ కొడుకు భరతుడు శ్రీరామునికి శాశ్వతంగా ఊడిగం చేయాలి కదమ్మా, నీకెందుకు ఎంత సంతోషం రాముడు రాజైతే అని ఈ యొక్క కైకేయి మనసులో విషం నింపుతుంది ఈ మందర. అయితే ఈ మందర యొక్క మాటలు నమ్మి తన మనసులో విషం నింపుకున్న, తన మనసు విరగొట్టుకున్నటువంటి ఈ కైకేయి దేవి ఆమె ఒకానొక అప్పుడు దేవాసుర యుద్ధంలో తనకు సహాయం చేసినందుకు దశరథ మహారాజు 2 వరాలను అయితే ప్రసాదిస్తూ ఉంటాడు. 2 వరాలను అయితే ఇస్తాడు. ఆ 2 వరాలను ఇప్పుడు ఉపయోగించుకొని ఈ శ్రీరాముని యొక్క పట్టాభిషేకాన్ని ఆపు చేయాలనుకుంటుంది ఈ కైకేయి. ఏమి దేవాసుర యుద్ధంలో తనకు సహాయం చేసినందుకు దశరథ మహారాజుకు 2 వరాలు, దశరథ మహారాజు ఈమెకి కైకేయికి 2 వరాలు ఇస్తాడు. ఆ 2 వరాలని దాచుకుంటుంది ఆమె, పక్కన పెట్టుకుంటుంది. ఇప్పుడు ఆ 2 వరాలని ఉపయోగించుకోవాలనుకుంటుంది. ఆ 2 వరాలను ఉపయోగించుకొని ఈ శ్రీరాముని యొక్క పట్టాభిషేకాన్ని ఆపు చేయాలనుకుంటుంది. ఈ యొక్క మందర యొక్క మాటలు విని ఇప్పుడు ఆ 2 వరాలు ఈ దశరథ మహారాజుని ఏమని అడుగుతుంది? శ్రీరాముడు 14 సంవత్సరాలు వనవాసం వెళ్ళాలి, భరతుడికి పట్టాభిషేకం జరిపించాలనే ఈ 2 కోరికలను, ఆ వరాలను అయితే అడగడం జరుగుతుంది ఈ దశరథ మహారాజును. ఈ దశరథ మహారాజు ఆ వరాలకి మొదటగా ఆయన ఇలా కైకేయి ఇలా అడుగుతుందని ఆయన అస్సలు ఊహించి ఉండడు. ఈ వరాలు కోరగానే ఆయన చాలా తల్లడిల్లిపోతాడు, దుఃఖిస్తాడు. నిజానికి ఆమె పాదాల మీద పడి బోరుని వేడ్చి, ఈ వరాలు కాకుండా మరి ఏదైనా వరాలు కోరుకో కైక అనేసి ఈ దశరథ మహారాజు ఈ కైకేయిని అడుగుతాడు. ఆమె పట్టిన పట్టు వదలదు. లేదు, మీరు ఇచ్చినటువంటి వరాలు మీరు ఇవ్వాల్సిందేనంటే పట్టుబడుతుంది. ఇంకా చేసేదేమి లేక ఈ దశరథ మహారాజు తన మంత్రి సుమంత్రుడిని పిలిపించుకొని ఈ విషయాలన్నీ చెప్పి ఈ శ్రీరాముని అయితే అడవులకు పంపడానికి సిద్ధమవుతారు. శ్రీరాముని పిలిపించుకొని ఈ విషయాలని చెప్పి ఆయన్ని వనవాసానికి పంపడానికి సిద్ధమవుతారు. అయితే తండ్రి మాటలు కట్టుబడి శ్రీరాముడు ఒక్క మాట కూడా ఏమీ అనకుండా వెంటనే వనవాసానికి వెళ్ళడానికి సిద్ధపడతాడు. అయితే తన భార్య అయినటువంటి సీతమ్మాదేవి, మీరు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను, అది అయోధ్య నగరమైన అడవులైనా మీతోనే నేను ఉంటాననేసి ఈ సీతమ్మ కూడా రాముడితో బయలుదేరడానికి సిద్ధపడుతుంది. అయితే ఈ లక్ష్మణుడు శ్రీరాముడు లేకపోతే, అన్న రాముడు లేకపోతే ఉండలేడు. ఆయన ఎక్కడ ఉంటే అక్కడే ఉండి శ్రీరాముడిని సేవించుకుంటూ ఆయన యొక్క సేవలు చేసుకుంటూ ఉండే అటువంటి వ్యక్తి ఈ లక్ష్మణుడు. అలాగే లక్ష్మణుడు లేకపోతే శ్రీరాముడు కూడా ఉండలేడు. ఒకనొక నాడు ఈ వీళ్ళిద్దరు బంధాన్ని గురించి చెప్పాలంటే, ఒకనొక నాడు ఈ రావణ సంహారం యుద్ధం జరుగుతున్నప్పుడు ఈ రావణాసురుడు వేసిన ఒక శక్తి అస్త్రం దెబ్బకి ఆ అస్త్రం గుండెల్లో నాటుకొని ఈ లక్ష్మణుడు అయితే ఆ యుద్ధ భూమిలో పడిపోతాడు. అప్పుడు శ్రీరాముడు ఈ లక్ష్మణుడి గురించి విశేషంగా విలపిస్తాడు, దుఃఖిస్తాడు. దుఃఖిస్తూ ఒక శ్లోకం అయితే అప్పుడు వెలువడుతుంది. ఆ శ్లోకం ఏంటంటే, దేశ దేశ కలత్రాని దేశ దేశే చ బాంధవాః తంతు దేశం న పశ్యామి ఎత్ర బాధ ఎత్ర భ్రాతః సహోదర. అదేంటంటే, దేశ దేశ కలత్రాని దేశ దేశే చ బాంధవాః తంతు దేశం న పశ్యామి ఎత్ర భ్రాతః సహోదరః. దేశ దేశ కలత్రాని, దేశ దేశంలో ఎక్కడికి వెళ్ళినా భార్య దొరుకుతుంది. దేశ దేశ బాంధవ, ఏ దేశం వెళ్ళినా బంధువులు దొరుకుతారు. కానీ నీ ఎటువంటి తమ్ముడు ఎక్కడ దొరుకుతాడయ్యా లక్ష్మణ అని విశేషంగా విలపిస్తాడు ఆ శ్రీరాముడు. సో ఏ దేశానికైనా భార్య దొరుకుతుంది, ఏ దేశానికైనా బంధువులు దొరుకుతారు, నీలాంటి తమ్ముడైతే దొరకడు కదా. నువ్వు లేని నాడు నాకు ఈ రాజ్యము వద్దు, ఆ సీత వద్దు, నా భార్య సీత వద్దు, నేను ఈ యుద్ధభూమిలోనే మరణించడానికి సిద్ధపడతాను అంటాడు శ్రీరాముడు. అంత ప్రేమ లక్ష్మణుడు అంటే, తమ్ముడు లక్ష్మణుడు అంటే. సో అది వాళ్ళ యొక్క ఇద్దరి యొక్క బంధం. ఆ విధంగా లక్ష్మణుడు కూడా శ్రీరాముడి వెంట వెళ్ళడానికి సిద్ధపడతాడు. తో తండ్రి మాటలు కట్టుబడి సీతారామ లక్ష్మణులు సుమంత్రుడి రథంలో వనవాసానికి అయితే బయలుదేరుతారు. మొదట వాళ్ళు తమసా నది దగ్గరికి వెళ్తారు. అటు నుంచి గంగానది తీరానికి వెళ్తారు. ఈ గంగానది తీరంలో శృంగిబేరిపురం అనే ఒక ఊరు ఉంటుంది. ఈ ఊరికి దీనికి ఈ గుహుడు అనేవాడు రాజు. ఈ గుహుడు అనేవాడు రాజు దీనికి. ఈయన వచ్చేసి శ్రీరామునికి స్నేహితుడు. ఈ గుహుడు ఈ శ్రీరాముని ఆ సీతారామ లక్ష్మణులను సాదరంగా ఆహ్వానించి ఒక రోజు అయితే ఆతిథ్యం ఇచ్చి మరునాడు ఈ గంగను దాటిస్తాడు ఈ గుహుడు. ఈ గంగను దాటినటువంటి ఈ సీతారామ లక్ష్మణులు మొదటగా గంగను దాటి భరద్వాజ ఆశ్రమానికి చేరుకుంటారు. వీళ్ళు ఏ ఆశ్రమానికి చేరుకుంటారు? భరద్వాజ మహాముని ఆశ్రమానికి అయితే చేరుకుంటారు. ఈ ముని యొక్క సలహా మేరకు వీళ్ళు చిత్రకూట పర్వతం మీద ఉండడానికి సిద్ధపడతారు. ఆ చిత్రకూట పర్వతంలో ఒక కుటీరాన్ని అయితే ఈ లక్ష్మణుడు నిర్మిస్తారు. వాళ్ళు నివసించడానికి ఒక కుటీరాన్ని అయితే నిర్మించుకుంటారు. అలాగా 14 సంవత్సరాల వనవాసంలో 11 సంవత్సరాలనే ఆ చిత్రకూట పర్వతం మీదనే గడిపేస్తారు. ఎవరు? సీతారామ లక్ష్మణులు. అయితే ఇదే సమయంలో కైకేయి తన మేనమామగా కైకేయి రాజ్యానికి వెళ్ళినటువంటి భరత శత్రుఘ్నులు అయోధ్య నగరానికి వస్తారు. ఇక్కడ జరిగినట్టు విషయాలు వాళ్ళకి తెలియవు. ఇక్కడ ఏం జరిగింది అనేటువంటి విషయాలు వాళ్ళకి తెలియవు. అప్పుడే తన మేనమామ అయినటువంటి కైకేయి రాజ్యం నుండి భరతుడు శత్రుఘ్నులు అయోధ్య నగరానికి వస్తారు. వచ్చి ఇక్కడ జరిగిన ఎపిసోడ్ మొత్తం తెలుసుకుంటారు. తెలిసి ఈ శత్రుఘ్నుడు ఈ మందరని చంపడానికి సిద్ధపడతాడు. అయితే ఈ భరతుడు అడ్డుపడి, శత్రుఘ్న ఆమెని చంపకు, ఆ స్త్రీని చంపితే ఒక స్త్రీని నిందించవని కోపంతో శ్రీరాముడు మనల్ని నిందిస్తాడు, నువ్వైతే ఆమెను చంపకని ఆమెని అడ్డుపడతాడు.
ఇది ఇలాగ ఉంటే ఈ భరతుడు శ్రీరాముని యొక్క వనవాసం, తన యొక్క పట్టాభిషేకం రెండు తనకి సమ్మతం కాదని ఈ మంత్రులందరినీ తీసుకుని ఈ రాముని తీసుకురావడానికి ఒక సైన్యంగా బయలుదేరుతాడు. చూడండి, ఈ భరతుడు కూడా ఎంత మంచి వ్యక్తో. శ్రీరామ వనవాసం అనేది, నా యొక్క పట్టాభిషేకం అనేది రెండూ నాకు సమ్మతం కాదు అని తన మంత్రులందరినీ తీసుకుని రాముణ్ణి తిరిగి తీసుకురావడానికి, రాజ్యాన్ని తీసుకురావడానికి ఒక సైన్యంగా బయలుదేరుతాడు. శ్రీరాముని ఆ అరణ్యవాసంలో వెళ్ళి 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 చివరికి శ్రీరాముని అయితే చేరుకుంటాడు ఈ భరతుడు. శ్రీరాముణ్ణి చూడగానే ఆయన పాదాల మీద పడి బోరున వేడ్చి తండ్రి మరణ వార్త గురించి చెప్తాడు. తండ్రి మరణ వార్త విని ఈ శ్రీరాముడు కూడా చాలా దుఃఖిస్తాడు. దుఃఖించి బాధపడి అక్కడే ఉన్నటువంటి నదీ తీరంలో ఇంగిది వృక్ష ఫలాలతో తండ్రికి శ్రాద్ధ కర్మలు ఉన్న నిర్వహిస్తాడు. శ్రీరాముని తిరిగి రాజ్యానికి రమ్మని బతిమలాడుతాడు ఈ భరతుడు. రాముడు సున్నితంగా తిరస్కరిస్తాడు. నాయన భరత, నేను తండ్రి మాటలు కట్టుబడి నేను అరణ్యవాసానికి వచ్చాను. పితృవాక్య పరిపాలన సాగేలాగా నన్ను కొంచెం మీరు ప్రోత్సహించాలి, అనునయించాలి అనేసి ఈ భరతునికి ఈ శ్రీరాముడు చెప్పుకుంటాడు. అయితే అన్న, మీరు తండ్రి మాటలు కట్టుబడి 14 సంవత్సరాలు వనవాసానికి అరణ్యవాసానికి అయితే వెళ్ళారు కదా, మిమ్మల్ని గౌరవించి నేను కూడా అయోధ్య నగరం వెలుపల ఉండి 14 సంవత్సరాలు నారచీరలు కట్టి అరణ్యవాసాన్ని గడుపుతాను. మీ యొక్క పాదుకులు ఇస్తే వాటిని సింహాసనంపై ఉంచి ఆ పాదుకుల మీద, శ్రీరాముని యొక్క పాదుకుల మీద నేను పరిపాలన చేస్తానంటాడు ఈ భరతుడు. ఇలాగా తాను కూడా అయోధ్య నగరం వెలుపల ఉండి 14 సంవత్సరాలు నారచీరలు కట్టి శ్రీరాముని యొక్క పాదుకులు సింహాసనంపై ఉంచి పరిపాలన చేస్తానంటాడు భరతుడు. అయితే ఈ భరతుడు కలిసి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఈ సీతారాములు వచ్చేసి అత్రి మహాముని ఆశ్రమానికి అయితే వెళ్తారు. ఈ అత్రి మహాముని ఆశ్రమానికి అయితే చేరుకుంటారు. ఈ భరతుడు వచ్చేసి శ్రీరాముని కలుసుకున్న తర్వాత ఈ ఎపిసోడ్ అంతా జరిగిన తర్వాత ఈ శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతంగా అత్రి మహాముని ఆశ్రమానికి అయితే చేరుకుంటారు. ఈ అత్రి మహాముని యొక్క భార్య అనసూయాదేవి. ఈమె మహాప్రతివ్రత. ఈమె ఎలాంటి ప్రతివ్రత అంటే త్రిమూర్తుల్ని అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకి చిన్నపిల్లల్ని చేసి వాళ్ళకి పాలు ఇచ్చి పెంచినటువంటి మహాప్రతివ్రత ఈమె. ఈమె విశ్వంలోని మహాప్రతివ్రత అనే ఒక ప్రశ్న వచ్చినప్పుడు ఈయన విష్ణువు చెప్తాడనమాట.
ఈయన శివుడు చెప్తాడనమాట, ఈ విశ్వంలోనే మహాప్రతివ్రత ఎవరు అనే ఒక ప్రశ్న వచ్చినప్పుడు ఆ పార్వతీదేవికి చెప్తాడు, ఈ విశ్వంలోనే మహాప్రతివ్రత ఎవరు అంటే అనసూయాదేవి అని. అటువంటి మహాప్రతివ్రత ఈమె అనసూయాదేవి. ఆమె సీతాదేవికి దివ్య వస్త్రాభరణాలు అయితే ఇస్తుంది, ఇచ్చి ఆశీర్వదిస్తుంది. అటుపైన ఈ సీతారామలక్ష్మణులు ఈ అత్రి మహాముని ఆశీస్సులు తీసుకున్న తర్వాత దండకార అరణ్యానికైతే బయలుదేరుతారు. దాంతో మనకి అరణ్యకాండ అయితే మొదలవుతుంది. దాని గురించిన విశేషాలు మనము నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందాం. Thank you. మీరు ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, ఈ క్లాస్ని అయితే షేర్ చేయండి. నా ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ హిందీ ఫిలాసఫీ పేపర్కి సంబంధించినటువంటి వీడియోలన్నీ నేను చేస్తూ ఉంటాను. సో మీరు సబ్స్క్రైబ్ అయితే నా ఛానల్ చేసుకోండి. Thank you.